ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సంపూర్ణంగా కార్మిక కర్షక కళ్ళుగప్పే బడ్జెట్, కార్మిక కర్షక పొట్టగొట్టే బడ్జెట్, అట్లాగే ఈ దేశ కార్పొరేట్ల బీరువాలు నింపేటువంటి బడ్జెట్గా చూడవచ్చు. ఎందుకంటే కార్మికుల సంక్షేమం, ప్రజల సంక్షేమం, కర్షకుల సంక్షేమం ఈ బడ్జెట్లో ఎక్కడా కూడా లేదు. ఈరోజు కార్మికులుగా దేశవ్యాప్తంగా ఉత్పత్తిలో భాగస్వామ్యమై దేశ సంపదను కూడగడుతున్నటువంటి కార్మికుల పొట్టగొట్టే విధంగా ఈ యొక్క బడ్జెట్ ఉంది. కార్మికుల సంక్షేమానికి సంబంధించి, కార్మికుల వేతనాలకు సంబంధించి, కార్మికుల బతుకుదెరువుకు సంబంధించినటువంటి బడ్జెట్ ఇది కాదు. ఎక్కడా కూడా కార్మిక కర్షకుల గురించి ఇందులో ప్రస్తావన తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే చూసుకున్నట్టయితే ఈరోజు శ్రామిక మహిళలుగా కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల పక్షాన కూడా ఎలాంటి హామీలు కానీ ఈ సంక్షేమం కానీ ఇవ్వనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అట్లాగే ఈరోజు కార్మిక చట్టాలకు సంబంధించి పాత కార్మిక చట్టాలను పక్కన పెట్టేసి నాలుగు లేబర్ కోడ్లను కూడా ముందుకు తీసుకొచ్చి ఈరోజు కార్మికుల హక్కుల మీద దాడి చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క కేంద్ర బడ్జెట్ని కార్మిక కర్షకులుగా అందరూ కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్య ఆధ్వర్యంలో నిరసనను తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్రం మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ తను ఒక గొప్ప మాట అన్నారు. గురుజాడ గారి స్లోగన్ని తీసుకున్నారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని ఇచ్చారు. కానీ నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన స్లోగన్లో దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అంటే మనుషులంటే కార్పొరేట్లు, అంద అబాన్ అదాని, అంబానీ, టాటా, బిర్లా, రిలయన్స్ ఇలాంటి కార్పొరేట్లకు ఉపయోగపడే బడ్జెట్ని కేటాయించారు తప్ప సామాన్య జనానికి ఉపయోగపడే బడ్జెట్ను కేటాయించలేదు. ఈ దేశానికి సంపదను సృష్టిస్తుంది కార్మికులు, కర్షకులు. వాళ్ళ కోసం ఈ బడ్జెట్లో ఏ పేజీ వెతికినా ఒక రూపాయి కూడా కేటాయించినట్లు కనిపించట్లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు నూట తొమ్మిది మంది బిలియనర్లు ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల మంది బిలియనర్లు ఉన్నారు. దాదాపు రెట్టింపు స్థాయిలో బిలియనర్లు పెరుగుతూ ఉన్నారు. ఆర్థిక అసమానతలు అసమానతలు అనేటివి పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు రైతాంగం దేశ రాజధాని ఢిల్లీలో ఆందోళన చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమడుగుతున్నారంటే కనీస మద్దతు ధరలను ఇవ్వాలని అడుగుతా ఉన్నారు, రుణమాఫీని చేయమని అడుగుతా ఉన్నారు. ఈ అడుగుతా ఉంటే వీళ్ళ రుణాల్ని మాఫీ చేయడానికి నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్కు చేతులు రావట్లేదు. ఎవరి అప్పుల్ని మాఫీ చేస్తా ఉన్నారు? అదాని అదానీ, అదే రకంగా టాటా బిర్లా అప్పులను దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడానికి వీళ్ళకు చేతులు వస్తూ ఉన్నాయి. అదే రకంగా రద్దు చేసిన వ్యవసాయ చట్టాలని చాప కింద నీరులాగా అమలు చేయడానికి వీళ్ళు పూనుకుంటా ఉన్నారు. ఈరోజు ఉపాధి హామీకి రెండు వందల రోజులు పని దినాలు కావాలని అడుగుతా ఉంటే చట్టం ప్రకారం వంద రోజులు పని ఉంటే కేవలము సగటున నలభై ఐదు రోజుల పని మాత్రమే కేటాయిస్తున్న పని పరిస్థితి ఉంది. ఆరు వందల రూపాయలు వేతనం ఇవ్వండి అనే దాని గురించి అడుగుతూ ఉంటే కేవలము డెబ్బై రూపాయలు నలభై రూపాయలు మాత్రమే రోజువారీ ఉపాధి వేతనాలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు కార్మికులకు సంబంధించి సంక్షేమ బోర్డు కావాలని అడుగుతూ ఉంటే ఈరోజు కార్మిక చట్టాలని స్వాతంత్ర కాలం నుంచి చారిత్రాత్మకంగా పోరాటం చేసి కార్మిక చట్టాలు తీసుకొస్తే ఆ కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు కోళ్లుగా మారుస్తూ ఉన్నారు. అందుకనే నిర్మల సీతారామ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ రైతు వ్యతిరేకం, కార్మిక వ్యతిరేకం, ప్రజా వ్యతిరేకమైన బడ్జెట్. అందుకనే దీన్ని నిరసిస్తూ ఈరోజు నర్సంపేట చౌరస్తాలో ఆ బడ్జెట్ కాపీల్ని దగ్ధం చేయడం జరిగింది. కాబట్టి ఈ బడ్జెట్ని వెనక్కి తీసుకొని మళ్ళీ ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ని ప్రవేశపెట్టాలని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.